కూడా ఉద్యమంలో చాలా కష్టపడి.
లీడర్ ఉన్నా నా అంటే ఆయన కన్నా తొందరగా కవిత లాంటి గాడ్ ఫాదర్ దొరికింది. నాకు చాలా కాలం పట్టింది యతిరాజు గారు లాంటి వాడు గాడ్ ఫాదర్ దొరకడు. పాలిటిక్స్ కొట్లాడి ఆయన ఇవాళ నన్ను కూడా అడిగాడు, ఆర్టీఏ కమిషనర్కి అప్లై చేసుకుంటూ అప్పుడు కావాలి తప్పనిసరిగా. అవి ఆగిపోయినాయి కానీ అప్పుడు తీవ్రమైన ప్రయత్నం చేశాను. బలమైన కాంక్ష ఉంటే ఎదిగిండు బాగానే, చాలా వరకు మంచిగా ఎదిగిండు. హైదరాబాద్లో పోయిండు, ఒక పేరు ప్రతిష్ట. ఆ మేరకి ఒక చిన్న కుటుంబం నుంచి పోయిన వాళ్ళకి ఆధారం దొరకడం అంత సులభం కాదు. నీ దగ్గర ఒక బలమైన క్వాలిటీ ఏదో లేకపోతే నన్ను ఎందుకు ఆకర్షిస్తారు? ఒక రవీందర్ రావు లాంటి ఒక పర్సనాలిటీ దృష్టిలో పడాలంటే, రవీందర్ రావు మెచ్చాలంటే రవీందర్ రావుకు మెచ్చే అంశం నీలో ఏదో ఒకటి ఉండాలి కదా. నీ కాంక్ష ఉండగానే కాదు కదా. అంటే ఆ తపన, ఆ తన్లాట, ఆ ఫాలో, ఆ శ్రమ కఠోరమైన, నా కఠోరమైన శ్రమ చూసి నాకు కేసీఆర్ గారు ఎమ్మెల్సీగా ప్రకటించాము. రేపు నామినేషన్ వేయాలి, ఈరోజు సాయంత్రం రా రవి, రా రవి మాట్లాడదాం అన్నాడు. రా అని పిలిచి ప్రగతి భవన్ పోయి పోగానే ఇట్లా భుజం మీద చేసాడు, వేసి కారిడార్లో తీసుకుపోయి ఆయన ఇంటి కారిడార్, ప్రగతి భవన్ కారిడార్ మీద నడుచుకుంటూ భుజం మీద చేసి ఒక ఫ్రెండ్ లాగా వేసి, రవి నీకు 5 సార్లు మిస్ అయింది ఎమ్మెల్సీ, నీ మొహం చూస్తే నాకు చాలా ఇబ్బంది అనిపించేది, ఎంత బాధ అయ్యేదంటే ఈసారి నీకు ఖచ్చితంగా ఇద్దాం అనుకుంటా సంతకం పెట్టే ముందు ఏదో మార్పు జరిగేది, నీకు ఇయ్యలేకపోయేది. అట్లా 5 సార్లు మిస్ అయింది. మిస్ అయిన ప్రతిసారి నీ కళ్ళలోకి చూడలేకపోయేది. నాకు ఒక రకమైన ఇన్ఫీరియారిటీ ఉండేది నిన్ను ఫేస్ చేయాలంటే. కానీ నీ దగ్గర ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఏ ఒక్క రోజు కూడా నీ కళ్ళల్లో కానీ, నీ మొహంలో కానీ, నీ ముఖ కవలికల్లో కానీ వెలితి కనిపించలే. నాకు సార్ అన్యాయం చేసిండు, నేను కోల్పోయినా అని నిరాశ నిస్పృహ కనిపించలే. నీకు ఇచ్చే చాలా చిన్న పదవి, నీకు చాలా భవిష్యత్తు ఉంది, నువ్వు ఉన్నత శిఖరాలకు ఎదుగుతావు.
నీలాంటి ఆదర్శప్రాయుడు, ఒక లెజెండ్, కేసీఆర్ ఎంత గొప్ప వ్యక్తి. 14 సంవత్సరాలు సుదీర్ఘంగా ఈ గడ్డ కోసం అల్పెరగని పోరాటం చేసిన మహా గొప్ప నేత. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో, ఈ దేశాన్ని అగ్రభాగాన్ని నిలిపిన నేత. అంతటి మహా మహా గొప్ప వ్యక్తితోటి నీ దగ్గర అద్భుతమైన క్వాలిటీస్ ఉన్నాయి రవి అని దృష్టిలో పడినామంటే నా జన్మకి అంతకంటే అదృష్టం ఏముంటుంది? Yes, that is my achievement, that is the my greatest achievement. మనిషికి సంతృప్తి ఉండాలి, సంతృప్తికరమైన జీవితాన్ని పొందగలం. లేకపోతే మైండ్ బద్దలవుద్ది, చిరాకు అవుద్ది, ఘర్షణలు పెట్టుకుంటాం, అయిన వాళ్ళతో పెట్టుకుంటాం, కలివిడి ఉండదు, మనసు గందరగోళంగా ఉంటుంది, శరీరం అలసిపోతుంది, మనసు అలసిపోతుంది. అందుకనే మన సంకల్పం ఉండాలి, సంకల్పాన్ని నెరవేర్చుకోవడం కోసం ప్రయత్నించాలి. మీ ఆత్మీయ సమ్మేళనాలకు వచ్చి నా చరిత్ర చెప్తుందని అనుకోబాక. నేనేమంటున్నా అంటే ఉండాలి, కోల్పోయిన దాని గురించి మళ్ళీ ఊరికే చింత ఉండదు. పొరపాటు చేసి నేను కూడా చాలా విషయాలు కోల్పోయాను. నేను 1990లో హైదరాబాద్లో పాలిటెక్నిక్ అప్లై చేసిన ఓ ఇద్దరు ఫ్రెండ్స్లో. అప్పుడు ఎన్ జనార్దన్ రెడ్డి ఆ ఇంజనీరింగ్ మెడికల్ కాలేజ్ ఇష్యూ ఆయన పోవడం వల్ల నా కాలేజ్ అయిపోయింది. నేను ఆ టైంలో హైదరాబాద్లో పోతే నా చరిత్ర వేరు మారింది. 89-90లో నేను జూనియర్ కాలేజ్ పెట్టిన. నా సమయంలో ఎస్విఎస్ పెట్టిండు, ఆయన ఎన్ని విద్యా సంస్థలు పెట్టాడు. 93లో వాగ్దేవి డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఆ టైంలో నేను వరంగల్ పెడితే నేను ఎక్కడ ఉందు అంటే ఎన్నో అద్భుతమైన అవకాశాలు ఈ ప్లేస్ కాకుండా ఉంటే నేను ఇంకా ఉన్నతంగా ఎదిగేవాడిని. అయితే కానీ కోల్పోయిన దాని గురించి నేను రందిపడదలుచుకోలేదు. ఎందుకంటే నాకు దూరదృష్టి లేకపోవడమా, సరైన సలహాదారులు లేకపోవడమా, కానీ ఉన్న దాంట్లో నేను చెడిపోలేదు. కాస్త నేను ఇన్స్పైరింగ్ క్యారెక్టర్ లాగా ఎదిగాననే ఒక సంతృప్తి ఉంది. కుటుంబాన్ని కానీ, సమాజంలో నా పాత్ర కానీ, నా వ్యక్తిత్వ నిర్మాణంలో కానీ, సామాజిక బాధ్యతల్లో కానీ నా పాత్ర ఉంది అని సంతృప్తి ఉంది. ఈ సంతృప్తి అనేది ప్రతి మనిషికి ఉండాలి. జీవితం కోల్పోయినట్టుగా కాదు, నీకు కూడా చాలా జీవితం ఉంది. నేను 60 ఏళ్ళకు వచ్చిన, నాకు ఇంకా చాలా జీవితం ఉందని నేనే అనుకుంటాను. మీకెంత జీవితం ఉండాలి? ప్రయత్నం చేయండి. కానీ ఈ ప్రయత్నం చేయడంలో మనసు కకావికలం కావద్దు. పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, మగవాడైతే భార్యని ఇబ్బంది పెట్టి, కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి, భార్య అయితే భర్తని ఇబ్బంది పెట్టి, యానో నిరాశ నిస్పృహల్ని కుటుంబ వాతావరణం డిస్టర్బ్ చేసుకో ఆలోచనల దగ్గర పదును పెట్టుకొని ఆ ప్రయత్నం వైపు మెప్పించి ఒప్పించి అడుగులు వేస్తుండాలి. అందుకనే గడిచిన జీవితంలో సంతృప్తి కనుక లేకపోతే మీకు సంతృప్తికరమైన జీవితం ఏందనేది ఒక సరి అయిన ఆలోచన చేసుకొని ఒక మంచి సంకల్పాన్ని నిర్దేశించుకొని దానికోసం ఒక రూట్ మ్యాప్ వేసుకొని తీవ్రమైన ప్రయత్నం చేయండి. హ్యాపీయెస్ట్ లైఫ్ను పొందాలి, ఆరోగ్యపరంగా ఉండాలి, నిత్యం కూడా హెల్త్ చెకప్స్ ఉండాలి, మీ ఆరోగ్యాన్ని మీ కుటుంబ వాతావరణాన్ని కూడా చేయాలి, మంచి మాట తీరు ఉండాలి, వీలైనంత మేరకి ప్రతి ఒక్కరి మెప్పు పొందగలిగే మాట తీరు మీలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎంతో కాలం సుదీర్ఘకాలం పనిచేశారు మీరందరూ కూడా పనిచేశారు. ఫ్యాకల్టీగా ఎంతోమంది విద్యార్థుల జీవితాన్ని చూశారు. నాతోటి అత్యంత అనుబంధం కలిగిన వీరందరూ కూడా చాలా కాలం తర్వాత మీ రకంగా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం అనేది చాలా సంతృప్తినిచ్చింది. మీరు మంచిగా ఎదగాలి. మీకు సంబంధించి ఏ చిన్న అవకాశం ఎప్పుడు వచ్చినా కూడా నా ఫోన్ నెంబర్ పెట్టండి, మీ స్టూడెంట్ను సార్ నేను సో బ్యాచ్ అని ఒక మాట మీరు చెప్తే నాకు ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే ఇంకా మీ పిల్లల విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ, మీకు ఇతరత్ర ఏ కష్టం, ఏ బాధ, ఏ అవసరం వచ్చినా కూడా నా విద్యా సంస్థలో చదివిన మీకు ఆ అనుబంధంతో తప్పనిసరిగా మీకు అండగా ఉంటానని.